GVR and S College of Engineering and Technology, Budampadu. 2007 సంవత్సరంలో ఎస్జీవీఆర్ఎస్ ఎడ్యుకేషనల్ సొసైటీ చే స్థాపించబడిన సంస్థ మన GVR and S College of Engineering and Technology. ఈ సొసైటీని ఇంజనీరింగ్ అండ్ టెక్నాలజీ మరియు మేనేజ్మెంట్ రంగాల్లో ఉన్నత విద్యను ప్రతి విద్యార్థికి అందించి అద్భుతమైన నైపుణ్యాలతో వారి కలలను సాకారం చేసుకోవడానికి మరియు విద్యార్థులు అంతా కూడా ఉన్నత శిఖరాలను చేరుకోవాలనే ముఖ్య లక్ష్యంతో highly certified and experienced number 1 teaching faculty చే నూతన విద్యా విధానాలతో ఇంజనీరింగ్ విద్యా రంగంలో అదిరిపోయే ఫలితాలతో సంచలనాలు సృష్టిస్తూ ముందుకు దూసుకెళ్తున్న సంస్థ మన GVR and S College. Courses offer: diploma, computer science and engineering, artificial intelligence and machine learning, electronics and communication engineering, electrical and electronics engineering, mechanical engineering. BTech లో computer science and engineering, artificial intelligence and data science, artificial intelligence and machine learning, electronics and communication engineering, electrical and electronics engineering, mechanical engineering. MTech లో computer science and engineering, VLSI and embedded systems, power systems, CAD or CAM and MBA. GVR and S engineering కాలేజీలో విద్యార్థులకు ప్రామాణిక విద్యతో పాటు ప్రాక్టికల్ నాలెడ్జ్, మోడల్ ల్యాబ్లు, అనుభవజ్ఞులైన అధ్యాపకులు అందుబాటులో ఉంటారు. ప్లేస్మెంట్ ట్రైనింగ్, ఇంటర్న్షిప్ అవకాశాలు, ప్రాజెక్ట్ గైడెన్స్ మరియు కో కరికులర్ యాక్టివిటీస్ ద్వారా విద్యార్థుల సంపూర్ణ అభివృద్ధికి మా కాలేజ్ కట్టుబడి ఉంటుంది. ఏఐసిటిఈ అప్రూవల్ తో పాటు మంచి విశ్వవిద్యాలయ అనుబంధంతో విద్యార్థులకు బలమైన కెరీర్ బేస్ ను అందించబడుతుంది. మీ భవిష్యత్తుకి బలమైన పునాదిని GVR and S engineering college తో నిర్మించుకోండి. మరిన్ని వివరాలకు మరియు అడ్మిషన్లకై సంప్రదించండి. GVR and S College of Engineering and Technology, Budampadu.
నమస్కారం, సిటీ న్యూస్ కు స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. భారతీయ జాతీయ పతాకం విశిష్టత ఎంతో గొప్పదని బాపట్ల జిల్లా ఓబీసీ జిల్లా అధ్యక్షులు కె శ్రీనివాసరాజు అన్నారు. బాపట్ల జిల్లా కర్లపాలెం మండలం కర్లపాలెంలో స్థానిక హైమండ్ హై స్కూల్లో జరిగిన ఓ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో తిరంగా ర్యాలీని నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీనివాసరాజు మాట్లాడుతూ ఎంతో మంది మహానుభావుల త్యాగాలకు ప్రతిఫలమే మన జాతీయ జెండా అన్నారు. ఈ కార్యక్రమంలో కర్లపాలెం మండలం బీజేపీ అధ్యక్షులు P Sambireddy, Kondareddy Mani, P Srinivas Reddy, B Satyanarayana, ఆ పాఠశాల డైరెక్టర్ చాందిని తదితరులు పాల్గొన్నారు.
అంటే భారతదేశానికి స్వతంత్రం వచ్చినటువంటి రోజు, అవునా కదా? దానికోసం ఈ సంపూర్ణంగా భారతదేశం అభివృద్ధి చెందిన దేశంగా ప్రపంచ దేశాల్లో నిలబెట్టాలి అని మన ప్రధాని మోడీ గారు తీసుకున్నటువంటి నిర్ణయం. దానిలో భాగంగానే మనకి ఇప్పటి నుంచి 47 వరకు ప్రతి సంవత్సరం ఆగస్టు 15 ఇలా జాతీయ జెండాలు ఇవ్వడం జరుగుతుంది. ఆ జెండాల్ని ప్రతి వాళ్ళు వాళ్ళ ఇంటి పైన ఎగరవేయాలి.
అర్థమైందా? లేదనుకోండి మీ ఇంటి ముందైనా కానీ జాతీయ జెండా. అంటే మనందరం భారతీయులు, భారతదేశ పౌరులము, మేమందరం ఒకే యూనిటీగా ఉన్నాము అనేటువంటిది ప్రపంచ దేశాలకి మనం ఇస్తున్నటువంటి సందేశం. ఇది కాకుండా మీరు నేర్చుకోవాల్సింది ఇంకోటి ఏంటంటే, ఒకటే గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా కానీ విద్యను అభ్యసించినంత మాత్రాన విజ్ఞానులు కాలేము. అవునా? విద్యను అభ్యసించినంత మాత్రాన విజ్ఞానులం కాలేము. మనిషిగా పుట్టినంత మాత్రాన మహాత్ములం కాలేము. మహాత్ములు అవ్వాలి అని చెప్పానంటే దానికి సంబంధించినటువంటి అనేకమైనటువంటి చర్యలు చేయాల్సి వస్తుంది సమాజంలో. అవి మీకు మీ టీచర్స్ ద్వారా నెక్స్ట్ చెప్. అట్లాగే ఆట తెలిసినంత మాత్రాన ఆటగాళ్ళు కాలేము. క్రికెట్ తెలుస్తుంది, చూస్తాము, చప్పట్లు కొడతాము, కానీ గ్రౌండ్ లోకి వెళ్తే మనం ఆడలేము. ఈ మూడు సూక్తులు మీరు మైండ్ లో పెట్టుకుని ప్రతి విషయాన్ని ఏదన్నా మనం సాధించాలి అని అంటే దానికి సంబంధించినటువంటి సాధన ముఖ్యం. ఆ సాధన చేసి మీ అందరూ రాబో ఫ్యూచర్ లో భారతదేశానికి సంబంధించినటువంటి ఐఏఎస్లు, ఐపీఎస్లు, విద్యావేత్తలు, అలాగే వ్యాపారవేత్తలు అవ్వాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి. తీసుకెళ్దాం, సరేనా?
బాపట్ల జిల్లా కారంచేడు మండలం కారంచేడు గ్రామానికి చెందిన మోగా చెవిటితో బాధపడుతున్న దేవిక అనే బీసీ యువతిపై అత్యాచారం చేసిన యార్లగడ్డ శ్రీకృష్ణను వెంటనే అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని ఎంఆర్పీఎస్ డిమాండ్ చేస్తుందని తెలిపారు.
లాలి వికలాంగుల హక్కుల పోరాట సమితి చేయాలి. దేవిక కుటుంబానికి వెంటనే చేయాలి. దేవిక కుటుంబానికి వెంటనే అరెస్ట్ చేయాలి. దేవిక మీద దాడి చేసిన నిందితులను వెంటనే అరెస్ట్ చేయాలి. దేవిక మీద దాడి చేసిన ముద్దాయిలను వెంటనే అరెస్ట్ చేయాలి. దేవిక మీద దాడి చేసిన ముద్దాయిలను వెంటనే. లాలి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, లాలి వికలాంగుల హక్కుల పోరాట సమితి, లాలి వికలాంగుల హక్కుల పోరాట సమితి.
దివ్యాంగుల ఐక్యత. దివ్యాంగుల 2016 హక్కుల చట్టాన్ని పూర్తి స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయాలి.
అమలు చేయాలి,
2016 హక్కుల చట్టాన్ని పూర్తి స్థాయిలో అమలు చేయాలి.
అమలు చేయాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
దివ్యాంగుల ఐక్యత, దివ్యాంగుల ఐక్యత. నమస్తే, నా పేరు గోగన ఆయిశేషు, జనసేన పార్టీ దివ్యాంగుల జన సైనికుడిగా పనిచేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు మావక బాపట్ల జిల్లా మరి పర్చూరు నియోజకవర్గం కారంచేడు గ్రామంలో మరి మావక మోగా చెవుడు దివ్యాంగురాల పైన దేవిక పైన మరి దాడి చేయడం అనేది చాలా ఇబ్బందికరమైన విషయం. ఈ విషయంలో
ఐక్యత, వికలాంగుల ఐక్యత. గత ఈ నెల 8వ తేదీన కారంచేడు గ్రామంలో ఒక దమ్మండప్పు బాలిక దేవిక మీద మారణాయుధంతో దాడి జరిగింది. ఆమె చీరాల ఏరియా హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఉంది. కానీ పోలీస్ డిపార్ట్మెంట్ వారు ఇప్పటికీ కేసు ఫైల్ చేయకుండా స్పందించకుండా ఉండటం ఇది వికలాంగులను కించపరిచినట్లు జరుగుతుంది. ఈ విషయాన్ని గమనించి ముందుగా వారిని బాధ్యతలను శిక్షించి.
కారంచేడు గ్రామంలో ఒక రజక కుటుంబం అయినటువంటి పొదిలి దేవికనే దివ్యాంగురాల మీద అగ్రవర్ణ భూస్వాములైనటువంటి ఎంతో ఉన్నత విద్యను అభ్యసించి గౌరవప్రదమైన ఉపాధ్యాయునిగా పనిచేసి రిటైర్డ్ అయినటువంటి యార్లగడ్డ శ్రీకృష్ణ గారు అమానుషికంగా ఒక దివ్యాంగురాల మీద దాడి చేయడమే కాకుండా మరలా ఆ కుటుంబం మీద మా మీద దాడి చేశారనే విధంగా వాళ్ళ మీదే కేసు పెట్టాలని చెప్పేసి ప్రయత్నం చేయడం చాలా దుర్మార్గమైన చర్య. ఇది మేము మందా కృష్ణమాదిగ గారి ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. మందా కృష్ణమాదిగ గారు దివ్యాంగుల కోసం.
ఈ నెల ఆగస్టు 8వ తారీఖున దివ్యాంగురాలైన చెవిటి మూగ బాలికపై, వదిలి దేవిక అనే బాలికపై అత్యంత అమానుషంగా మరి ఇంటి పక్కనే ఉన్నటువంటి యార్లగడ్డ శ్రీకృష్ణ, అతని భార్యాభర్తలు ఇద్దరు దాడి చేయడం అనేది యావత్ సమాజం కూడా చాలా బాధాకరంగా తీవ్రంగా పరిగణించాల్సిన విషయం. ఎందుకంటే సమాజంలో వికలాంగులంటే చాలా చిన్న చూపు ఉంటుంది. దానికి వారు ఏ ఉద్దేశంతో ఆ బాలికపై దాడి చేశారో వాళ్ళ మనస్సాక్షి ఆలోచించుకొని తెలియజేస్తా ఉన్నాం. మరి ఇలాంటి దాడులు పునరావృతం అయితే సమాజంలో వికలాంగుల పరిస్థితి ఏంటి? ఒకసారి యావత్
Saint Ann's College of Engineering and Technology చీరాలలో civil engineering విద్యార్థులకు రియల్ టైమ్ అప్లికేషన్స్ పై 2 రోజుల వర్క్ షాప్ విజయవంతంగా ముగిసినట్లు కళాశాల సెక్రటరీ వనవ రామకృష్ణరావు మరియు కరెస్పాండెంట్ శ్రీమంతుల లక్ష్మణరావు సంయుక్తంగా తెలిపారు. సివిల్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వారి ఆధ్వర్యంలో రియల్ టైమ్ అప్లికేషన్స్ పై 2 రోజుల వర్క్ షాప్ ను విజయవంతంగా నిర్వహించినట్లు కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ కె జగదీష్ బాబు తెలిపారు. ఈ వర్క్ షాప్ నందు doctor C Subbarao, director civil engineering విభాగ అధ్యాపకులు మరియు బీటెక్ నందు 2వ, 3వ మరియు 4వ సంవత్సరం చదువుతున్న విద్యార్థులు పాల్గొన్నారు. ఈ వర్క్ షాప్ నకు డాక్టర్ జి విజయ్ కుమార్ కన్వీనర్ గా, ఎస్ శివరామకృష్ణ కోఆర్డినేటర్ గా వ్యవహరించారు. కూటమి పాలనలో వేలాది మంది పేద కుటుంబాలను సీఎం సహాయనిధి ఆదుకుని ప్రాణాలు కాపాడుతుందని ప్రభుత్వ చీఫ్ విప్ సీనియర్ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు తెలిపారు. మంగళవారం పట్టణంలోని చీఫ్ విప్ కార్యాలయంలో బాధితులకు సీఎం సహాయనిధి చెక్కులు ఆయన చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా జీవి ఆంజనేయులు మాట్లాడుతూ గతంలో మరే ప్రభుత్వం ఇవ్వనంత స్థాయిలో సీఎం చంద్రబాబు నాయుడు సీఎంఆర్ఎఫ్ ద్వారా నిధులు కేటాయించి బాధిత పేద కుటుంబాలను ఆదుకుంటున్నారని అన్నారు. అనారోగ్యం బారిన పడి ఎన్టీఆర్ వైద్య సేవ వర్తించని పేదలకు సీఎం సహాయనిధి అండగా నిలుస్తుందని అన్నారు. గత వైసీపీ ప్రభుత్వం 5 ఏళ్లలో 450 కోట్లు సీఎంఆర్ఎఫ్ కి ఖర్చు చేస్తే 14 నెలల కూటమి పాలనలో రాష్ట్ర వ్యాప్తంగా అనారోగ్య బారిన పడిన వేలాది మంది బడుగు బలహీన వర్గాల పేదలను 500 కోట్ల సహాయంతో సీఎం చంద్రబాబు నాయుడు ఆదుకోవడం జరిగిందని తెలిపారు.
వినుకొండ నియోజకవర్గంలో 733 మంది బాధితులకు 5,18,00,000 ఇవ్వడం జరిగిందని, మంగళవారం 89 మంది బాధిత కుటుంబాలకు 63,19,000 సీఎం సహాయ నిధి చెక్కులు అందించినట్లు తెలిపారు.
పార్టీలకు అతీతంగా మన ఎమ్మెల్యే.
ఈ ముఖ్యమంత్రి సహాయ నిధి
ఆంజనేయులు గారిని నాకు అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి ధన్యవాదాలు తెలియజేస్తాను.
తర్వాత కంచెర్ల హనుమాయమ్మ రెడీగా ఉండాలి. చెక్కు చేసుకున్న వాళ్ళందరూ కూర్చోవాలి.
బాబాయ్ మీరు వెనక్కి రండి, కొంచెం వెనక్కి రండి సార్.
రాయల గోపి,
ఇటు చూడండి సార్, దగ్గరకు రండి.
తర్వాత టౌన్, తర్వాత ఈపూరు చీర సుబ్బారావు,
రెడీ, కొంచెం వెనక్కి జరగండి అన్న, కొంచెం వెనక్కి. ఇటు చూడండి సార్, సార్ ఇటు చూడండి సార్, ఇటు చూడండి
మంగ, మెట్ల శ్రేణు మంగ వచ్చారా?
ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ ఇప్పటిదాకా మన ఒక్క వినుకొండ నియోజకవర్గంలోనే ఈ 14 నెలల్లో 5 కోట్ల రూపాయలకు పైగా వాళ్ళకి అందజేయడం జరిగింది. చంద్రబాబు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. గతంలో ఏ ప్రభుత్వం కూడా ఇంత పెద్ద ఎత్తున చేయలే. ఈరోజు ప్రాణాపాయంలో ఉన్నటువంటి వాళ్ళకి, అనారోగ్యంతో బాధపడే వాళ్ళకి, ఈరోజు వాళ్ళకి వైద్యం కోసం, మందుల కోసం, వైద్యం కోసం ఆరోగ్య ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా సేవలు అందిస్తున్నారు. మరోపక్క సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా కూడా అదనపు సహాయం అందిస్తున్నారు. ఈ విధంగా చంద్రబాబు గారు పెద్ద ఎత్తున సహాయం అందించినందుకు పల్నాడు జిల్లా తరఫున, వినుకొండ నియోజకవర్గం తరఫున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అంతేకాదు, రాష్ట్రంలో 14 నెలల్లో వేలాది మందికి 500 కోట్ల రూపాయలు ప్రభుత్వం నుండి సీఎం రిలీఫ్ ఫండ్ లో ఆర్థిక సహాయం అందింది. గత ప్రభుత్వాన్ని తీసుకున్నట్టయితే వాళ్ళు అరాచకాలు దోపిడీలు చేశారు తప్ప ప్రజల గురించి ఎప్పుడు ఆలోచించలేదు. గత ప్రభుత్వం 5 సంవత్సరాల్లో వాళ్ళు చేసింది ఎంత? సీఎం రిలీఫ్ ఫండ్కి 5 సంవత్సరాల్లో కేవలం 450 కోట్లు సుమారుగా. 5 సంవత్సరాల్లో వాళ్ళు కేవలం 450 రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ ఖర్చు పెడితే, ఈరోజు చంద్రబాబు గారి ప్రభుత్వం 14 నెలలకే వాళ్ళు పెట్టిన దానికంటే ఎక్కువ ఖర్చు పెట్టారు. 500 కోట్ల రూపాయలు ఈరోజు 14 నెలల్లోనే పేదలకు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా ఆర్థిక సాయం అందించింది ఎన్డీఏ ప్రభుత్వం. సీఎం గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఏంటి గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా? ప్రజలు చూస్తున్నారు. ప్రజలు చాలా వివేకవంతమైనటువంటి వాళ్ళు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధికి, సంక్షేమానికి, అభివృద్ధికి ఈరోజు బాటలు వేశారు చంద్రబాబు గారు. ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ పథకాలు అభివృద్ధికి శభాష్ అంటున్నారు ప్రజలు. మరి గత ప్రభుత్వం అరాచకాలకు, అవినీతికి పెద్దపీట వేశారు. ఈ రోజు అభివృద్ధి సంక్షేమం వైపు ఈరోజు ప్రభుత్వాన్ని నడుపుతా ఉంటే, ఆ రోజు గత ప్రభుత్వం అరాచకాలు, అవినీతి దోపిడీ ఒక యజ్ఞంలా చేశారు గత ప్రభుత్వం. అంతేకాదు, ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం మనకు స్వతంత్రం వచ్చిన రోజు అని ఒక ఆనందం, మరోపక్క మా తెలుగింటి ఆడపడుచులందరికీ మా అన్న చంద్రబాబు గారు ఉచిత బస్సు ప్రయాణం ఆగస్టు 15 ఇవ్వడం మహిళల్లో ఒక గొప్ప ఆనందం. మహిళలందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి చంద్రబాబు గారు మహిళల యొక్క ఆకాంక్షలు నెరవేరుస్తున్నారు. మహిళా పక్షపాతి చంద్రబాబు నాయుడు గారు. మహిళలు ఆనందంగా ఉండాలి, మహిళలు ఇంకా అభివృద్ధిలో ముందుండాలనేది ఈరోజు చంద్రబాబు గారి ఆకాంక్ష. అందుకే మహిళలకి సంక్షేమంలో అన్నింటిలో పెద్దపీట వేస్తున్నారు. ఇల్లు ఇచ్చిన మహిళల పేరుతో ఇస్తున్నారు. చంద్రబాబు గారు ఇళ్ల స్థలం ఇచ్చిన మహిళల పేరుతో, ఇల్లు శాంక్షన్ చేసిన మహిళల పేరుతో ఇస్తున్నారు. ఈ రోజు కుటుంబానికి రక్షణ, ఇంటికి వెలుగు ఇల్లాలు. అలాగే ఆ ఆడపిల్లల్ని కూడా బాగా చదివించాలని ఈ రోజు మన ముఖ్యమంత్రి గారు ప్రోత్సహిస్తున్నారు. అక్షరాస్యతలో 100% సాధించాలనే దిశగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. అందుకోసం ఈరోజు మహిళలు అన్ని రంగాల్లో ముందుకెళ్తున్నారు. మహిళలందరికీ పేరు పేరున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నా. ఈరోజు
భారత జాతీయ పథకాన్ని ప్రతి భారతీయుడు ఇంటిపై ఎగరవేసి దేశభక్తిని, జాతీయ సమైక్యతను చాటాలని పల్నాడు జిల్లా పిడుగురాళ్ల మున్సిపల్ కమిషనర్ శ్రీనివాసరావు పట్టణ పురజనులకు, విద్యార్థులకు పిలుపునిచ్చారు. మన్నెం పుల్లారెడ్డి జిల్లా పరిషత్ హైస్కూల్ నుండి హర్ఘర్ తిరంగాను అభినయ ర్యాలీని పట్టణంలోని ఐలాండ్ సెంటర్ మీదుగా విద్యార్థిని విద్యార్థులతో జాతీయ జెండాతో హర్ఘర్ తిరంగా వందే మాతరం అంటూ నినాదాలతో తిరిగి మన్నం పుల్లారెడ్డి జిల్లా పరిషత్ హైస్కూల్ వరకు ఘనంగా ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు పాండురంగ శ్రీను, జనసేన జిల్లా జాయింట్ సెక్రటరీ దుదేకుల కాసిం సైదా, జిల్లా ప్రోగ్రాం కమిటీ సభ్యుడు సలీం, విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయులు, అంగన్వాడీ ఫీల్డ్ అసిస్టెంట్స్, డ్వాక్రా మహిళలు, సచివాలయం సిబ్బంది తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఆదేశాల మేరకు భారత తిరంగా కార్యక్రమం భాగంగా ర్యాలీ నిర్వహించి ఈ ర్యాలీలందు మన జాతి ప్రదాతలైనటువంటి మహానాయకులందరినీ పిలుచుకుంటూ ఈ పిడుగురాళ్ళ పట్టణంలో ప్రముఖులు, విద్యార్థులు, సిబ్బంది, మహిళలు, పాత్రికేయులతో కలిసి పట్టణంలోని మెయిన్ బజార్లో ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీలో పట్టణ ప్రజలు, ప్రముఖులందరూ హాజరైనారు. పాత్రికేయులందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమం జయప్రదం చేసిన అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ఆధునిక వ్యవసాయంతోనే రైతు ఆర్థిక ప్రగతి సాధ్యమని, ఉద్యాన పంటల సాగు దిశగా రైతుల అవగాహన పెంపొందించి ప్రోత్సహించాలని ప్రభుత్వ చీఫ్ విప్ సీనియర్ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు కోరారు. మంగళవారం ఏనుగుపాలెం రోడ్లోని వ్యవసాయ మార్కెట్ యార్డులో జరిగిన ఫెర్టిలైజర్స్ డీలర్ సహకార సంఘాల సీఈఓల సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. రైతు ఆర్థిక ప్రగతి ద్వారానే అభివృద్ధి సాధ్యమని తెలిపారు. వినుకొండ వ్యవసాయ ఆధారిత ప్రాంతమని, రైతు ఆదాయం వచ్చే పంట సాగు చేసినప్పుడు నియోజకవర్గం ఆర్థిక ప్రగతి వైపు పయనిస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో జీడీసీసీబీ చైర్మన్ మక్కరి మల్లికార్జునరావు, ప్రజాప్రతినిధులు, ఫర్టిలైజర్స్ అసోసియేషన్ నాయకులు, వివిధ శాఖల అధికారులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
దయచేసి అందరూ మీ మీ సీట్లలో కూర్చోవాల్సిందిగా కోరుతున్నాం.
కోరుతున్నాము. అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన మన గుంటూరు జిల్లా.
అట్లానే వైట్ బర్లీ టొబాకో కూడా కంపెనీస్ పర్మిట్ చేస్తున్నాయి. అదేవిధంగా మనకి సంబంధించి తమరు చెప్పిన విధంగా మొక్కజొన్న పంటను కూడా ఎంకరేజ్ చేయవలసిందిగా రైట్స్ కానీ స్పాట్స్ కానీ ఎక్కువ వచ్చేవాళ్ళు సార్. అన్ని చోట్ల షాపింగ్ మాల్స్.
చేస్తున్నారు. మనం.
1వ తారీఖు వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు, అట్లాగే ఇన్ఛార్జి మంత్రి గొట్టిపాటి రవికుమార్ గారు, అలాగే జిల్లా కలెక్టరు, జిల్లా అధికారులు అందరూ కూడా, అగ్రికల్చర్ ఆఫీసర్, అగ్రికల్చరు, హార్టికల్చరు వివిధ డిపార్ట్మెంట్ల అధికారులు అందరూ కూడా, యంత్రాంగం అంతా కూడా ఇక్కడ రైతు మేళా, కిసాన్ మేళా పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. మెగా కిసాన్ మేళా. ఈ మెగా రైతు మేళాకు వేలాది మంది రైతాంగం వస్తున్నారు. ముఖ్యంగా ఒక 150 అంటే డిఫరెంట్ పెస్టిసైడ్స్ కంపెనీలు, ఫెర్టిలైజర్ కంపెనీలు అంతా కూడా ఇక్కడ స్టాల్స్ ఏర్పాటు చేస్తున్నారు. అలాగే అగ్రికల్చర్ ఎక్విప్మెంట్ వాళ్ళు కూడా, అగ్రికల్చర్ ఎక్విప్మెంట్ వాళ్ళు, సీడ్ కంపెనీలు వాళ్ళు అంతా కూడా ఇక్కడ పెద్ద ఎత్తున, అంటే కొత్తగా వచ్చినటువంటి డ్రోన్ కంపెనీస్ ఇవన్నీ కూడా రైతులకు సంబంధించి ట్రాక్టర్లు, డ్రోన్స్, రోటోవీటర్లు, ఇట్లా వ్యవసాయ పరికరాలకు సంబంధించినటువంటి కంపెనీలు, డ్రిప్ ఇరిగేషన్ సంబంధించినటువంటి కంపెనీలు, హార్టికల్చర్కి సంబంధించినటువంటి కంపెనీలు అంతా కూడా పెద్ద ఎత్తున ఇక్కడ అంతా కూడా ఒక స్టాల్స్. ఇది రైతుల పండగ. ఈ కిసాన్ మేళా అనేది రైతుల ఆర్థిక ప్రగతికి బాటలు వేయటం కోసం ఈ కిసాన్ మేళా ఏర్పాటు చేస్తున్నాం. ముఖ్యంగా హార్టికల్చర్ పంటల ద్వారా ఎక్కువ ఆదాయం ఉంది. దీనికి ప్రభుత్వం కూడా ఎకరానికి 1,00,000 రూపాయల దాకా సబ్సిడీ ఇచ్చి ప్రోత్సహిస్తూ ఉంది. సో ఈ అవకాశాన్ని రైతు సోదరులందరూ కూడా ఉపయోగించుకొని భవిష్యత్తులో ఎకరానికి 1,00,000 రూపాయల ఆదాయం సంపాదించాలనే లక్ష్యంతో ఈరోజు ఇలాంటి రైతు మెగా మేళాలు ఏర్పాటు చేస్తున్నాం. ఇప్పుడు డ్రిప్ ఇరిగేషన్ ఇచ్చినా, మైక్రో న్యూట్రియంట్స్ ఉచితంగా ఇచ్చినా, ఇవన్నీ కూడా రైతుల ఆర్థిక ప్రగతికి బాటలు వేయడానికి కోసం ఏర్పాటు చేశాం. అందుకోసం అచ్చెన్నాయుడు గారు మంత్రి గారు వస్తున్నారు. అట్లాగే మన జీడీసీసీ బ్యాంక్ చైర్మన్ మక్కన గారు, మా అందరు కూడా, మన ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు గారు, అందరు కూడా అచ్చెన్నాయుడు గారితో పాటు ఇద్దరు ముగ్గురు మంత్రులు, అట్లాగే మన జిల్లా అధికారులు అందరూ కూడా పాల్గొంటారు. ఇది ప్రభుత్వం తరఫున రైతాంగాన్ని అన్ని రకాల వాళ్ళకు అవగాహన కల్పించడం కోసం డ్రిప్ ఇరిగేషను, ఆధునిక వ్యవసాయం, ఆర్థిక ప్రగతి ఈ అంశం మీద రైతులకు ఒక అవగాహన పెంచడం కోసం ఈరోజు ఈ రైతు మేళాని పెద్ద ఎత్తున ఏర్పాటు చేస్తున్నాం. 19వ తారీఖు ఉదయం 9 గంటల నుండి రైతులందరూ కూడా వస్తూ ఉంటారు. 10 గంటలకల్లా మంత్రి గారు ఇక్కడ కార్యక్రమాన్ని ఈ అగ్రికల్చర్ మేళాని మంత్రి గారు ప్రారంభిస్తారు. అచ్చెన్నాయుడు గారు వ్యవసాయ శాఖ మంత్రి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.